హెబ్రూలు పదకొండు పదిహేడు నుంచి పంతొమ్మిది.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో, ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో, ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై.
ఆగండి. అంటే బలి ఇచ్చే ముందు అబ్రహాముకి లోపల ఏముందంట? విశ్వాసం. అక్కడ త్యాగం చేసేయలేదు. అక్కడ మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడిని ఎంచిన వాడే. అంటే నేను ఈ బిడ్డను బలిచిన దేవుడు మళ్ళా బాగు చేసి నాకు అప్పగిస్తాడు అంటాడు. He did it by faith. He didn't just sacrifice. అంటే దేవుడు నీకు నాకు చూపిస్తున్నాడు, చూడు ఈ యాత్రలో ఈ సమయంలో అబ్రహాం విశ్వాసాన్ని ఎంత పెంచానో చూడు ఈ ఆలస్యంలో. I developed his faith. God is developing somebody's faith today. చదవమ్మా.
తన ఏకకుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతుల్లో నుండి మరలా పొందెను.
Faith needs lot of patience. ఓర్పు అనండి. యా, కొన్ని కొన్నిసార్లు చూడండి స్టార్టింగ్లో ఫాస్ట్గా చేస్తారు, కొన్ని కొన్నిసార్లు జరగవు, టైం పడతాయి. ఓర్పు కూడా గొప్ప విశ్వాసమే. అందరూ చెప్పండి, ఓర్పు కూడా గొప్ప విశ్వాసమే అనండి. ఆలస్యములో కూడా ప్రార్థించడం కూడా గొప్ప విశ్వాసమే. చూద్దాం హెబ్రూలు ఆరు పద్నాలుగు నుంచి పదిహేను.
తన తోడు అను ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
ఆ మాట నమ్మిన తర్వాత ఏం చేశాడంట? ఓర్పుతో సహించాడంట. నువ్వు ప్రార్థించావు, వెంటనే జరిగిపోవాలని చూస్తున్నావు, జరగట్లే. సంవత్సరం రెండు మూడు నాలుగు చాలా కాలం పదేళ్ళు అయిపోయింది, మొత్తం విశ్వాసం అంతా పోయింది, ప్రార్థన ఆపేశావు. ఓర్పుతో సహించి ఎందుకు ఆలస్యం జరుగుతుంది? దేవుడు పరీక్షిస్తున్నాడు. మీరందరూ ఇంకా ఓర్పుతో ప్రార్థనలో నిలకడగా ఉందురుగాక. Keep praying. God didn't leave you. God didn't leave you. Thought God left you. No, he didn't leave you. నువ్వు అనుకున్నావు ఇక ప్రార్థన ఆలకించడేమో అని. Patience is great faith. ఓర్పు అనేది చాలా గొప్ప విశ్వాసం అంట. అందరూ చెప్పండి, ఓర్పు చాలా గొప్ప విశ్వాసం అనండి. కొన్ని కొన్నిసార్లు మనం కొంతమందిలో ఏం జరగవు అనుకుంటున్నాం, కానీ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం అనుకుంటే ఏం జరగదని. No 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 no. Sudden miracles will happen in their life. You see now God honours faith. ఈ వాక్యం ఎందుకు చెప్తున్నాడంటే, ఎవరెవరైతే ప్రార్థన చేసి ఇప్పుడు దాకా ఓపిక పట్టారో వాళ్ళందరూ ఈ రోజు నుంచి నిజ స్వరూపాలు చూస్తారు. You will see that manifesting in your life. Enduring patiently will work in your life. నా విశ్వాసం అనేది అద్భుతాలకైనా, ఆశ్చర్యకార్యాలకైనా, స్వస్థతలకైనా, అప్పులు పోవడానికైనా? No, sometimes faith is also to conquer, జయించడం అనండి. God wants us to overcome some things by faith. మత్తయి ఇరవై ఆరు నలభై ఒకటి. This is the second dimension of faith.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో.
విశ్వాసాన్ని దేనికి వాడచ్చు అంటే అసలు శోధనలోకి ప్రవేశించకుండా ఉండకుండా. You can use faith to escape temptations. అందులో పడి లేచి ఎందుకు ఎందుకు పడడం, ఎందుకు లేగడం. You can use faith to stand. Somebody from today Will use faith to stand strong. ఈ రోజు నుంచి మీలో అనేక మంది శోధనలో ప్రవేశించకుండా మీ విశ్వాసాన్ని వాడుకుందరు కాక, మీ పిల్లలు కూడా వాడుకుందరు కాక. ఎవడు ప్రార్థన చేద్దని చెప్పాడు, ఎవడు పడమని చెప్పాడు, మళ్ళీ ఎవరు లేచి వెళ్ళి వెళ్ళి క్షమించమని అడిగి మళ్ళీ ఎందుకు మళ్ళీ ప్రార్థన చేసుకొని, నేను God is giving us, you can use faith to stand, escape the temptation, to stand strong. మొదటి కొరింథీయులు ఆరు పదమూడు నుంచి ఇరవై వరకు చదువుకుందాం.
భోజన పదార్థములు కడుపునకు, కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి. దేవుడు దానిని వాటిని నాశనం చేయును. దేహము జారత్వం నిమిత్తము కాదు గాని ప్రభువు నిమిత్తమే.
The body is for the Lord and the Lord for the body. దేహము ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే. Can you believe it? Your body is for the Lord and the Lord for the body. Somebody say thank you Lord for that అనండి. యేసయ్యా నీకు స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే నా దేహం నిమిత్తము నువ్వు, నువ్వు నీ నిమిత్తము నా దేహం కూడా అంట. మనకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడా లేదా? Look at that, he is highly regarding us by telling your body is also mine. చదవం.
దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నవని మీరెరుగరా? నేను క్రీస్తు యొక్క అవయములను తీసుకొని వేశ్య యొక్క అవయములుగా చేయుదునా? అదెంత మాత్రమును తగదు.
చూడండి, నీ దేహములు క్రీస్తునకు ఏమై ఉన్నాయంట? అవయవములు. Your hands are the hands of Christ, your eyes are eyes of Christ, ears of Christ. మన అవయవాలు ఎవరి అంట? Christ. Body for God and God is for body. Our body parts are the parts of Jesus Christ. These are the organs. Your body parts are the parts of Jesus Christ. చదవమ్మా.
వేశ్యతో కలుసుకొనువాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరెరుగరా? వారిద్దరూ ఏకశరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు గదా. అటువలే ప్రభువుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు.
ఎవరైతే క్రీస్తు నమ్ముకొని నా కొరకు చనిపోయాడని నమ్ముతున్నారో ఆయనతో మనం ఏమై ఉన్నామంట? చూడండి, ఏకశరీరం అయిన వాళ్ళు విడిపోవచ్చు, ఏకాత్మైన వాళ్ళు విడిపోవడం కష్టం. There can be a divorce between wife and husband, but not between Christ and you. He will never leave you nor forsake you. You will live with him forever in heaven. ఆయనతో ఏమై ఉన్నాడంట? One spirit. I gave you three points till now. Number one is the Lord for the body and body for Lord. Number two ఏంటి? We are members of his body. మూడోది ఏమై ఉన్నామంట? ఏకాత్మ. We are one spirit. Look what a privilege. ఈ లెక్కన అసాధ్యమైన ఈ నమ్మొచ్చా? నీ చేతుల ద్వారా గొప్ప కార్యాలు చేయమని అడగొచ్చా? ఆయన అసాధ్యమైన చేసే తలంపులు ఇమ్మని అడగొచ్చా లేదా? We have the mind of Christ. ఈ నెగిటివ్ థాట్లు ఎక్కువైపోయి డిప్రెషన్ థాట్లు కొన్ని తలంపులు ఈయన ఆయన. Ask him to give some powerful thoughts. Somebody is receiving some powerful thoughts today. దానియేలులాగా గొప్ప కార్యాలు చేసే తలంపులు మీకు కలుగును గాక. Body is his, the body parts are his, And you are one spirit. Can you do something? Can you believe something? Can you manifest something? మీలో ఈ రోజు నుంచి వెయ్యి మంది గొప్ప కార్యములు చేస్తారు ఈ రోజు నుంచి. Carry on.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీ సొ
మీలోనున్న పరిశుద్ధాత్మకు మీరు ఏమై ఉన్నారంట? You are the temple of Holy Spirit. So ఒకవేళ అద్భుతం ఆయన ఏదన్నా గొప్ప కార్యాలు చేస్తే నీ ద్వారా చేయాలా. So he is waiting in you. ఆయన నీలో ఉండి వెయిట్ చేస్తున్నాడంట, ఏం చేద్దామా అని. ఈరోజు మీ అందరి ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు ఆయన. ఆత్మను ప్రజ్వలింప చేసుకో. Stir up the Holy Spirit. Stir it up. Stir up అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, నేను చెప్తా ఉంటా కదా, జ్యూస్ కానీ మజ్జిగ కానీ మనం కలిపి అలా పెట్టేస్తే ఏమవుతుంది? మట్టికి అలా అయిపోతుంది అనమాట. అది తాగితే ఇదేంటిది జ్యూస్లా లేదు నీళ్ళలాగా ఉంది అనుకుంటావు. దాన్ని ఒకవేళ స్పూన్ తోటి ఇలా కలిపామనుకోండి, ఆ మజ్జిగే వేరు, అవునా కదా? ఏ అప్పుడు ఈ వాక్యము ప్రార్థించినప్పుడు లోపల నీ పరిశుద్ధాత్ముడు కదిలింపబడి ప్రజ్వలింపబడి గొప్ప కార్యాలు చేస్తాడంట. చూసారా? ఆ బెతెస్దా కోనేరు అలాగే ఉంటుంది. ఎప్పుడైతే దూత కదిలించిందో దిగినోడు అద్భుతం. ఈ వాక్యం ఈలో నీలో ఉండే ఆత్మని ఈరోజు కదిలించి గొప్ప కార్యాలు బయటికి తీసుకొస్తుంది ఈ రోజు నుంచి. So God is stirring up your Bethesda today. Talk to your neighbor and say, God is stirring up your Bethesda. తెలుగులో చెప్పండి, నీ బెతెస్దా కోనేటిని దేవుడు కదిలిస్తున్నాడు అనండి. See, sometimes you need stirring up of stuff is in you. ఆయన మనకి ఏమై ఉన్నామంటే ఆలయమై ఉన్నామంట. అంటే ఈ లెక్కన మనం ఏమన్నా గొప్ప కార్యాలు చేసే ఆప్షన్ స్కోప్ ఉందంటావా లేదంటారా? God's in you. ఆలయం అంటే అంటే బయటికి వెళ్ళే ఛాన్స్ ఉందా? He'll be there only. Come carry on.
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక దేహముతో దేవుని మహిమపరచుడి.
ఏంటంట? మనం ఏకంగా మన సొత్తు కాదంట, విలువ పెట్టి కొనవబడ్డామంట. ఏంటా విలువ? ఆయన స్వరక్తం అంట. The blood, the blood. So your prayer, your powerful prayer will be answered powerfully. Lord, heal them now, bless them, set them free. ఇదిగో తండ్రి, ఈరోజు నువ్వు గొప్ప కార్యాలు ఆలోచించండి. Yes Lord, do it in their life. వారి జీవితాల్లో ఎస్ ఎవరికైతే ఇబ్బందులు పడుతున్నారో వారిని కూడా తాకండి ఆయన. Bless them wherever they are, establish them, favor on their life, healing in their bodies, pains, sicknesses, tumors, everything go away, be made whole, complete healing, complete healing, total healing. నజరేయుడైన యేసు నామమున అయ్యా Lord, give them total freedom, total freedom in Jesus mighty name I pray. Somebody say amen. God bless.